Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Krishnapatnam port దగ్గర వైసీపీ నేతలు మాఫియాగా ఏర్పడి వసూళ్లకు పాల్పడుతుంటే పట్టించుకోరా అని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. పోర్టు సీఈఓ జీజే రావుతో అఖిలపక్ష పార్టీల నేతలు సమావేశమయ్యారు. కంటైనర్ టెర్మినల్ను తరలించడంపై సీఈఓను వారు నిలదీశారు. కంటైనర్ టెర్మినల్ తరలించి బల్క్ కార్గో పెంచేశారని, తమిళనాడులో బల్క్ కార్గో వద్దంటే ఇక్కడ తెచ్చి పెట్టేస్తారని ఫైర్ అయ్యారు.
గవర్నమెంట్ తో అగ్రిమెంట్ చేసుకుంది ఏపీ మారిటైమ్ బోర్డు ఓనర్షిప్. 2009 అగ్రిమెంట్ 39కి ఇవాళ ఎక్స్టెన్షన్ గవర్నమెంట్ ఇస్తే 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు. ఇప్పుడు వీళ్ళకేంది, ఆ కాటుపల్లి పోర్ట్ సొంతం అదాని. ఇక్కడ ఒక ఆకురవడి లోకల్ ఎమ్మెల్యే, లోకల్ మంత్రి టోల్ గేట్ పెట్టి బండికి రెంట్ వాళ్ళే 5% కలెక్షన్ ప్లస్ ఒక కంటైనర్ కింద 20 అడుగుల కంటైనర్ 40 అడుగులు ఆ సాకు పెట్టి ఇక్కడ మాఫియా వల్ల మేము వెళ్ళిపోతున్నాము, ఈ దుర్మార్గాలు మేము సహించమని చెప్పేసి అదొక సాకు చెప్తున్నారు. రెండోది, ఈ రోజు ఆయన అడిగితే నీళ్లు నవ్వుతున్నాడు, మేము మూసీలేదంటే నువ్వు ఫిబ్రవరి షెడ్యూల్ ఏమని చెప్పి అడిగా, సమాధానం చెప్పలేని పరిస్థితి.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెట్కో చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు దానికి శ్రీకారం చుట్టిన అది నత్తనడక నడుస్తున్న కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా సోనియా గాంధీ యొక్క ఆశీస్సులతో ఈ కృష్ణాపట్నం పోర్టు నెల్లూరు జిల్లాకు ఒక వరం అవుతుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది. స్థానికంగా భూములు ఇచ్చి వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేసినటువంటి ఈ పోర్టు కోసం చేసినటువంటి రైతాంగాన్ని ఈ రోజు నిర్వీర్యం చేయడం దుర్మార్గమైన చర్య. దీంట్లో సోనియా గాంధీ కూడా ఈ ప్రాంతానికి వచ్చింది, మీ అందరూ కూడా తెలుసు. సోనియా గాంధీ, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎన్ని లక్షల టన్నులు, మెట్రిక్ టన్నులు ఇక్కడి నుంచి పోతున్న సందర్భాన్ని మనందరం గుర్తు చేసుకోవాలి. అటువంటి పోర్టుని.